హలో అండి నమస్తే welcome back to our channel ఈ రోజు ఎపిసోడ్లో కూడా మీకు ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో మంచి మంచి సారీస్ అయితే ఇచ్చేస్తున్నానండి సో లైట్ లావెండర్ అయితే వస్తుంది ప్యూర్ మనకి మష్రూ సాటిన్ లాగా వస్తుంది మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు ఫుల్ షైనింగ్ వస్తుంది ఫస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వితౌట్ మిస్టేక్ అండి ఈ శారీలో మిస్టేక్ కూడా ఏమీ ఉండదు అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధంగా వస్తుంది ఈ శారీకి అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి బోర్డర్ వస్తుంది రిమైనింగ్ శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది and just only twelve double nine మాత్రమేనండి శారీ కాస్ట్ వచ్చేసి ప్రైజెస్ క్లియర్గా వినండి మ్యామ్ ఓకేనా సో ట్వెల్వ్ డబల్ నైన్లోనే మనకి బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్ శారీ అయితే వచ్చేస్తుంది మరొకటి బ్లాక్లో మనకి ఇలా బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్ అనమాట సూపర్ ఉందండి ఈ శారీ కూడా వచ్చేసి సో ఇందులో కూడా ఏంటంటే ఏం లేదు కొంచెం మనకి మిస్టేక్ కూడా ఏమీ లేదనమాట సూపర్ ఉంది అసలు శారీ ఇది ఇదేమో పళ్ళు వస్తుంది మిస్టేక్ అంటే ఏం కాదండి ఇదిగోండి కొంచెం ఇక్కడ జరీ అనేది వీవింగ్ డిఫెక్ట్ అంతే బ్లౌజ్ రాదండి ఈ శారీకి వచ్చేసి without blouse so just only triple నైన్కే ఇచ్చేస్తున్నామా so మరొక శారీ అయితే చూడొచ్చు ఇదంతా కూడా మీకు costly sarees ఇవన్నీ కూడా ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అయితే సో ఈ విధంగా వస్తుంది శారీ అయితే సూపర్ ఉంటుంది కలంకారీ డిజైన్ బట్ అన్ఫినిషింగ్లో మనకి ఈ శారీ అయితే ఉంది పళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది సో ఈ శారీలో ఏదన్నా చిన్న డిఫెక్ట్ వస్తే రావచ్చు మ్యామ్ లేకుంటే లేదు ఓకేనా సో నైంటీ నైన్ పర్సెంట్ ఉండదండి సో చాలా అంటే చాలా డిఫెక్ట్ అంటే ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ అయితే వచ్చింది ఈ శారీకి ఓకే యాక్చువల్గా ఇవి ఇది వచ్చేసి మీకు టూ ఫైవ్ రేంజ్ శారీ అండి కొంచెం మిస్ప్రింట్ రావటం వల్ల మీకు జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా ఈ శారీ కూడా ఓకే అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి twelve double nine sari cost మరొక శారీ అండి సో ఖడీ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి ఇది వితౌట్ మిస్టేక్ అండి మిస్టేక్ ఏం రాదు ఈ శారీలో కూడా పళ్ళు బ్లౌజెస్ అయితే వస్తాయి సో జస్ట్ ఓన్లీ మీకు లెవెన్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి ఈ శారీ ప్లెయిన్ బ్లౌజేనండి వీటికి వచ్చేసి మరొక శారీ ఇది కూడా జార్జెట్ అండి ఖడీ జార్జెటే వస్తుంది సో ఈ కలర్ కాంబినేషన్ బ్రిక్ కలర్ అయితే వస్తుందండి కాంబినేషన్ వచ్చేసి పళ్ళు బ్లౌజెస్ అన్ని బ్లౌజ్ అనేది ప్లెయినే వస్తుంది పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది just only eleven double nine అలాగే మరొక శారీ కూడా చూడొచ్చండి ఇదిగోండి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ ఇది కూడా అన్ఫినిష్డ్ అండి ఫినిషింగ్ అయితే రాదు ఇది కూడా అంతే ఏదన్నా డిఫెక్ట్ ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు మేడం ఇది బ్లౌజ్ వస్తుంది సూపర్ ఉంటుంది అసలు శారీ అయితే మాత్రం సో ఈ ప్రైస్కి వచ్చే శారీ అయితే కాదు మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్ నాకు తెలిసి okay so just only twelve double నైన్కే వచ్చేస్తుందండి ఈ శారీ కూడా మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ లైట్ మనకి లైట్ అంటే లైట్ వెయిట్ వస్తుంది ప్యూర్ సాఫ్ట్ ఆర్గాంజా వస్తుందండి మెటీరియల్ వచ్చేసి జరీ బార్డరు డ్యామేజ్ ఏమి ఉండదు దీనిలో కూడా వచ్చేసి మీకు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆనియన్ షేడ్ అయితే వస్తుంది రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది just only twelve double nine మాత్రమేనండి ఈ శారీ కూడా మరొక బ్యూటిఫుల్ శారీ అండి సూపర్ ఉంది అసలు ఈ శారీ కూడా కాంబినేషన్ అయితే చూడండి ఇలాగా సీక్వెన్స్ లాగా వస్తుంది మధ్యలో లైన్ అనేది ఇలాగ మనకి జరీ బార్డర్ ఇస్తాడు అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ చాలా light weight and soft material అండి సో ఈ శారీ కాస్ట్ అయితే just only six double nine మాత్రమేనండి సిక్స్ డబల్ నైన్ ఈ శారీ ప్రైస్ నెక్స్ట్ వన్ అండి సో ఇది ఫ్యాబ్రిక్ అండి శారీ కాదు ఫ్యాబ్రిక్ నెక్స్ట్ వన్ అండి, ఇది ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా బర్డ్స్ డిజైన్, ఇది ఒక్క కలరే ఉంది, బ్రిక్ కలర్ అయితే వస్తుంది. బర్డ్స్ వస్తున్నాయి. ఫైవ్ మీటర్స్ వస్తుందండి. మొత్తం మనకి ఫైవ్ మీటర్స్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అనమాట ఇది. And just only eight hundred అండి ఈ శారీ. ఇది ఈ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా చూడొచ్చు. విస్కోస్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. పైన చిన్న బోర్డర్ ఇస్తాడు అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగ మీడియం బోర్డర్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. దీనిలో పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే ఇస్తున్నాడండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది sari. And just only eight double nine మాత్రమే ఈ శారీ కాస్ట్. అలాగే మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇది కూడా వచ్చేసి ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. రిమైనింగ్ శారీ వచ్చేసి ఈ కాంబినేషన్ అన్ఫినిష్డ్ వస్తుంది వితౌట్ మిస్టేక్. మిస్టేక్ ఏమి రాదు మేడం ఇందులో కూడా. Just only twelve double nine మాత్రమే. కొంచెం ఇక్కడ మరక అనేది ఉంది చూడండి, సో ఇదే మిస్టేక్ అనేది. అదర్వైజ్ మీకు డ్యామేజ్ ఏమి రావు. Just only twelve double nine మాత్రమే శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, పైతానీ వస్తుందండి. పైతానీ బోర్డరు మనకి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ వచ్చేసి. సో ఇలా వస్తుంది. పళ్ళు కూడా మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వితౌట్ మిస్టేక్ అనండి, మిస్టేక్ ఏమి రాదు ఈ శారీ కూడా. సో ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఈ concept just only twelve double nine అండి. మరొక శారీ అండి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి కలరు, ఇది కూడా చూడొచ్చు ఇలా వస్తుంది. బాందిని డిజైన్ బోర్డర్లో వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు వస్తుంది. కొంచెం కలర్ షేడ్ అనమాట, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అదే మనకి ప్రాబ్లం ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. శారీ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుందండి. Just only twelve double nine మాత్రమే ఇది కూడా. నెక్స్ట్ వన్ అండి, క్రేప్ అండి. So middle design concept Kalamkari style crepe వస్తుంది. అండ్ కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అంతే ఇందులో వచ్చేసి. ఓకే, సో ఇవన్నీ టూ ఫైవ్ రేంజ్ శారీస్ అండి. ఇందులో బ్లౌజ్ కూడా రాలేదు మ్యామ్. సో మీకు ఇలా వస్తుంది శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి. ఇది కూడా ట్వెల్వ్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మరొక శారీ అండి. సో ఇది డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ బాందిని స్టైల్లో ఇలా వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా సూపర్ ఉంది. అండ్ కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి, మరీ లైట్ వెయిట్ రాదు ఈ శారీ, మీడియం వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు ఇస్తాడు ఇందులో. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది వితౌట్ మిస్టేకే. And just only eleven double nine మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. లెవెన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. మరొక శారీ, ఇది కూడా డోలా వస్తుందండి. శారీ ఇలా వస్తుంది, మొత్తం పికాక్స్ అయితే వస్తున్నాయి శారీ మొత్తం కూడా. ఇందులో మనకి బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ శారీ అనమాట ఇది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే ఈ శారీ కాస్ట్. సో ఇందులో వచ్చేసి ఒక చిన్న మిస్టేక్, ఇదిగోండి డ్యామేజ్ అయితే ఉంది ఇక్కడ చూసుకోండి. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే ఈ శారీ.
అండ్ నెక్స్ట్ వన్ అండి. సో మంచి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇదేంటంటే పళ్ళు డిజైన్ అనేది కొంచెం రివర్స్ ఉంది. సో క్లారిటీగా చూసుకొని తీసుకోండి. డిజైన్ రివర్స్ ఏనా లేకపోతే కాదండి, వీవింగ్ డిఫెక్ట్ అంతే. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్. పళ్ళు డిజైన్ అంతా ఓకే అండి, బాగానే ఉంది, నార్మల్గానే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది ఈ శారీ కూడా. రివర్సే అనుకుంటా కదా, రివర్సేనండి. ఇదిగోండి ఈ బోర్డర్ ఏదైతే ఉందో అది రివర్స్, అంటే నాకు తెలిసి పళ్ళు రివర్స్ వచ్చిందనమాట. ఓకేనా? సో క్లారిటీగా విని తీసుకోండి. ఇది పళ్ళు రివర్స్ వస్తుంది. సో ఇది ఏంటంటే పిల్లలకి ఫ్రాక్స్గా అట్లా కుట్టించడానికి అయితేనే తీసుకోండి, శారీకి అయితే యూజ్ అవ్వదు నాకు తెలిసి. జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా ఇది కూడా.